AP తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. కామేపల్లి మండలంలో 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో గోవిందరాల డోర్నకల్ మార్గంలో బుగ్గవాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. దాంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఇక ఆదిలాబాద్ జిల్లాలో ఎడతెరిపి లేని కుండపోత వర్షాలతో ఆదిలాబాద్ జిల్లా అతలాకుతలమవుతోంది. ముఖ్యంగా బజార్ హత్నూర్ మండలంలోని పలు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. సుంగుగూడ, జల్లుగూడ గ్రామాల్లోని ఇళ్ల మధ్య నుంచి వరద ప్రవహిస్తూ ఉండడంతో స్థానికులు అల్లాడిపోతున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని సుభాష్ నగర్ కాలనీ కూడా జల దిగ్బంధంలో చిక్కుకుంది. వరద నీరు ఇళ్లను చుట్టుముట్టడంతో స్థానికుల్ని ఎస్డీఆర్ఎఫ్ టీం సురక్షిత ప్రాంతాలకు తరలించింది. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలంలోని సీతగొందిలో ఓ కుటుంబం వరదలో చిక్కుకోగా అధికారులు అప్రమత్తమై రెస్క్యూ టీంల సాయంతో పునరావాస కేంద్రాలకు తరలించారు. ఇక ఎడతెరిపి లేని వర్షాలతో ఆదిలాబాద్ పట్టణంలోని క్రాంతినగర్ శ్రీ సరస్వతి శిశు మందిర్ చుట్టూ వరద నీరు చేరింది. దీంతో విద్యార్థులు, ఉపాధ్యాయులు వరద నీటిలో చిక్కుకుపోయారు. ఆదిలాబాద్ లో పరిస్థితిని మా ప్రతినిధి నరేష్ లైవ్ ద్వారా వివరిస్తారు. నరేష్, ఆదిలాబాద్ లో వర్షపాతం ఎంత నమోదైంది? ఈ వరదకు కారణం ఏంటి? మరోవైపు కడెం ప్రాజెక్టులో ఒక వ్యక్తి గల్లంతయ్యాడు, అతని సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వరదలు ఉగ్రరూపం దాలుస్తున్నాయి. ఎగువన మహారాష్ట్రలో నాందేడ్, యావత్మాల్, కిన్వట్లో కురుస్తున్న వర్షాలతో వరదలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఆదిలాబాద్ పట్టణానే కాదు, ఆదిలాబాద్ జిల్లా కేంద్రానే కాదు, మారుమూల గ్రామాలు, ఏజెన్సీ ప్రాంతాలు, గ్రామాలు, పట్టణాలు అన్న తేడా లేకుండా వరద ముంచెత్తింది. దాదాపుగా ఆదిలాబాద్లో 12 నుంచి 14 కాలనీలు జల దిగ్బంధంలో చిక్కుకున్నా అంటే వరద ఉధృతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. కడెం ప్రాజెక్టుకు దాదాపుగా 1,60,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది. చిక్మన్వాగు నుండి బజారత్నూర్, నార్నూరు, సిరికొండ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షంతో ఆ వరద ఉధృతి పెరుగుతుంది. ఈ వరద ఉధృతిలోనే ఇదే కడెం ప్రాజెక్టులో కొద్దిసేపటి క్రితం ఇదే ప్రాంతంలో చేపలు పట్టేందుకు ఇక్కడ ఉన్న జాలరి కడెం మండలం కన్నాపూర్కు సంబంధించిన గంగాధర్ అనే వ్యక్తి ఇదే ప్రాంతంలో దాదాపుగా మనకు 500 మీటర్ల దూరంలోనే అక్కడ వరదలో చిక్కుకొని ఆ ప్రాణాలు రక్షించాలంటూ కేకలు వేస్తూ, ప్రాణాలు రక్షించాలంటూ కేకలు వేసి అక్కడ వరదలో గేట్లు ఎత్తడంతో వరద ప్రభావము ముంచెత్తడంతో కిందికి కొట్టుకపోయిన పరిస్థితి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగినా అతన్ని కాపాడలేకపోయాయి. పోలీసులు రంగంలోకి దిగినా కూడా అతన్ని సేవ్ చేయలేకపోయిన పరిస్థితి. మరోవైపు బజారత్నూర్, నార్నూర్, గుడిహత్నూర్ ఆ ప్రాంతాల్లో వరదలో చిక్కుకున్న దాదాపుగా 22 మందిని ఎన్డీఆర్ఎఫ్ టీం బృందాలు కాపాడాయి. గుడిహత్నూర్ మండలంకు సంబంధించిన సీతాగోంది ప్రాంతంలో జాతీయ రహదారికి కూతవేటు దూరంలో ఓ కుటుంబం దాదాపుగా 6 ఆ కుటుంబంలో ఉన్న ఆ ఇంటి చుట్టూరు కూడా వరద నీళ్లు వచ్చాయి. దాంతో జల దిగ్బంధంలో చిక్కున్నారు. ఆ సహాయం కోసం ఆ పోలీసులకు ఫోన్ చేయడంతో ఎన్డీఆర్ఎఫ్ టీము అక్కడికి రంగంలో దిగి రెస్క్యూ టీం వాళ్ళని కాపాడి ఒడ్డుకు చేర్చింది. ఆదిలాబాద్ పట్టణంలో కూడా సుభాష్ నగర్లో చిక్కుకున్న ఓ కుటుంబాన్ని కూడా సేవ్ చేశారు.
దాదాపుగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 22 మంది ప్రాణాలను ఇటు రెస్క్యూ టీము కాపాడగలిగింది. కానీ దురదృష్టవశాత్తు కడెంలో చిక్కుకున్న జాలర్ని మాత్రం కాపాడలేకపోయారు. కడెంలో ఆ వరదల్లో ఆ జాలరి కడెం వాగులో నుండి గోదావరిలోకి కొట్టుకుపోయినట్టుగానైతే సమాచారం అందుతుంది. ఇటు ఆదిలాబాద్ జిల్లాలో కాదు, అటు ఖమ్మం జిల్లా కూడా వరదలు వానలు ఉధృతంగా ముంచెత్తుతున్నాయి. వరద ఉధృతి ఏ విధంగా ఉందంటే ఒక ప్రళయం వచ్చే విధంగా ఇప్పుడు కడెం ప్రాజెక్టు వద్ద కనిపిస్తుంది. దాదాపుగా 15 గేట్లు ఎత్తి దిగువకు 1,40,000 క్యూసెక్ల వరద నీటిని దిగువకు వెళ్తున్నారు. గోదావరి ఉగ్రరూపం దాలుస్తుంది. అటు కొమరంభీం జిల్లాలో, ఆ కొమరంభీం జిల్లా ఎగువన ప్రాంతాల్లో, చంద్రపూర్ జిల్లాలో కురుస్తున్న వర్షాలతో ప్రాణహిత పెనుగంగా కూడా ఉగ్రరూపం దాలుస్తున్న పరిస్థితి. ప్రాణహిత పెనుగంగా వాటర్తో దాదాపుగా బ్యాక్ వాటర్ కారణంగా ప్రాణహిత ముంపు ప్రాంతాలు దాదాపుగా 22 నుంచి 30 గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి. ఆదిలాబాద్, కొమరంభీం జిల్లా, మంచిర్యాల జిల్లా కూడా రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి. ఆదిలాబాద్ జిల్లా నుండి గుడిహత్నూరుకు సంబంధించిన తోషం వద్ద ప్రధాన రహదారి మీద, రాష్ట్రీయ రహదారి మీద వరద ఉధృతి కారణంగా తోషము వాగు వద్ద రోడ్డు కొట్టుకపోవడంతో జాతీయ రహదారి, రాష్ట్రీయ రహదారి మీద ఆదిలాబాద్, కొమరంభీము జిల్లాల మధ్య, మంచిర్యాల జిల్లా మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఇటు ముత్నూరు వద్ద కూడా కాల్వ కెనాల్ ఏదైతే ఉందో ఆ కెనాల్ ఉధృతగా పారడంతో, దాని మించి పారడంతో వరద ఉధృతికి రోడ్డు కూడా కోతకు గురైన పరిస్థితి. దీంతో రాష్ట్రీయ రహదారి కోతకు గురైంది. రాష్ట్రీయ రహదారి కోతకు గురవడంతో రెండు జిల్లాల మధ్య రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి. అదేవైపు ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలంలోని తర్నం వాగు కూడా ఉగ్రరూపం దాల్చింది. తర్నం వాగు బ్రిడ్జి పూర్తి కాకపోవడంతో, అప్రోచ్ రోడ్డు తెగిపోవడంతో మహారాష్ట్రకు ఆదిలాబాద్కు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అటు చంద్రపూర్ జిల్లా నుండి ఇటు ఆదిలాబాద్కు రాకపోకలు నిలిచిపోయిన పరిస్థితి. పూర్తిగా నలువైపులా నాదే అన్నట్టుగా వరద ముంచెత్తింది. ఈ కారణంగా జల దిగ్బంధంలో దాదాపు 30కి పైగా గ్రామాలు, ఏజెన్సీ ప్రాంతాలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్న పరిస్థితి. ఇటు ఆదిలాబాద్ జిల్లాలోని సిరికొండ మండలము రాంపూర్ గూడ కూడా దాదాపుగా 12 గంటలుగా జల దిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి. మరోవైపు మంచిర్యాల జిల్లాలోని తలమడుగు ఆ ప్రాంతాల్లో కూడా వరద ఉధృతి కంటిన్యూ అవుతుంది. దీంతో సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు పోలీసులు, రెవెన్యూ సిబ్బంది రంగంలోకి దిగి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న దాదాపుగా 30 నుండి 50 కుటుంబాలను సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు. కడెం ప్రాజెక్టుకు ఇన్ఫ్లో ఎక్కువగా వస్తుండడంతో కడెం ప్రాజెక్టు దిగువన ఉన్న దస్తూరాబాద్, కడెం మండలం, పాడాపూర్కు సంబంధించిన ఏరియాల్లో పూర్తిగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న జనాన్ని అయితే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. వాగులు దాటేందుకు ప్రయత్నం చేయొద్దు, ప్రమాదకరంగా ఉన్న వాగులు దాటొద్దు అని కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే ప్రాజెక్టులు అయితే వరద ఉధృతితో ఉగ్రరూపం దాలుస్తున్న పరిస్థితులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కనిపిస్తున్నాయి.
Yes Naresh.